ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్నవారందరికీ షాకింగ్ న్యూస్, కేంద్రం కీలక ప్రకటన అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు స్కిప్ చేయకుండా వీడియో చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ అర్థమవుతుందండి. ఇంకా ఎవరైనా సరే మనలో ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. దేశంలో అత్యధికంగా ఉపయోగించే ముఖ్యమైన పత్రంగా ఆధార్ కార్డు మారింది. ఇది చాలా సందర్భాల్లో చెల్లుబాటు అయ్యే గుర్తింపు కార్డుగా మారింది. అటువంటి పరిస్థితిలో అనేక సార్లు ఆధార్ కార్డు పొందేటప్పుడు పేరు, చిరునామా లేదా పుట్టిన తేదీ నమోదు చేయడంలో కొన్ని తప్పులు జరుగుతాయి. అటువంటి పరిస్థితుల్లోనే వాటిని అప్డేట్ చేయడానికి మీరు రుసుము చెల్లించాలి. అయితే భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారిక సంస్థ మీకు సెప్టెంబర్ పద్నాలుగు వరకు ఆధార్ కార్డును ఉచితంగా అప్డేట్ చేసుకునేటువంటి అవకాశాన్ని అయితే కల్పిస్తుంది. ఇక ఆధార్ కార్డు తీసుకొని పదేళ్ళు పూర్తయిన వారు ఆధార్ కార్డు అప్డేట్ అయితే చేయాలని ప్రభుత్వం చాలా కాలంగా కోరుతుంది. అంతకుముందుకు ఆధార్ కార్డును ఉచితంగా అప్డేట్ చేసుకోవడానికి జూన్ పద్నాలుగు తేదీగా చివరి ఉచితంగా ఉండగా దాన్ని సెప్టెంబర్ పద్నాలుగు వరకు అయితే పొడిగించారు. మీరు ఈ తేదీ వరకు ఆ ప్రూఫ్ ఐడెంటిటీ మరి ప్రూఫ్ అడ్రస్ డాక్యుమెంట్లు ఉచితంగా అప్డేట్ అయితే చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడానికి మై ఆధార్ పోర్టల్లో మాత్రమే అందుబాటులో అయితే ఉంటుంది. అయితే ఆధార్ కేంద్రంలో ప్రతి అప్డేట్కు యాభై రూపాయలు అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఇంట్లో కూర్చొని ఆధార్ కార్డు కూడా అప్డేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవడానికి యుఐడిఏ వెబ్సైట్లోకి అయితే వెళ్ళి సందర్శించి అప్డేట్ అయితే చేసి ఎంపిక పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీరు మీ ఆధార్ కార్డు నెంబర్ను ఓటీపీ అనేది నమోదు చేసి తర్వాత మీరు డాక్యుమెంట్ అయితే పై క్లిక్ చేయడం ద్వారా దాన్ని ధృవీకరించాలి. దీని తర్వాత డ్రాప్ డౌన్ మనీలో కూడా మీరు గుర్తింపు చిరునామా రుజువు ఐడి స్కాన్ అయితే చేసి దాన్ని అప్లోడ్ చేసి సమర్పించాల్సి ఉంటుంది. ఇక ఇప్పుడు మీకు రిక్వెస్ట్ నెంబర్ వస్తుంది. దాని ద్వారా మీరు ఆధార్ కార్డు అప్డేట్ స్థితి అయితే తనిఖీ చేయవచ్చు అనమాట. సో మొత్తం మీద అయితే ఆధార్ కార్డు ఉన్నవారికి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారనమాట. సో సెప్టెంబర్ పద్నాలుగు వరకు అయితే గడువు ఉంది. ఆ తర్వాత ఇక రుసుము అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది.